హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. ఈ ఫిబ్రవరి పదిహేనో తారీఖు తర్వాత ఏ క్షణమైనా తెలంగాణలో పంచాయతీ నగారా మోగే అవకాశం కనపడతా ఉంది. ఇది నేను చెప్తున్న మాట కాదు, తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పిన మాట. సో ప ఫిబ్రవరి పదిహేను తర్వాత పంచాయతీ ఎన్నికలు, లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి. మొట్టమొదటిగా సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తారు, తర్వాత ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు నిర్వహిస్తారు. అంటే గ్రామ పంచాయతీ నుంచి హైదరాబాద్ జిహెచ్ఎంసీ కార్పొరేషన్ వరకు కూడా వరుసగా ఎన్నికలు జరిగే కార్యక్రమం జరగబోతా ఉంది. రాబోయే కాలంలో ఎన్నికలు తెలంగాణలో పెద్ద ఎత్తున జరగబోతా ఉన్నాయి. మరి ఈ పంచాయతీ ఎన్నికల్లో గెలుపు ఎవరిది? నిజానికి సర్పంచులు ఎన్నికల్లో పార్టీల నుంచి డైరెక్ట్గా అభ్యర్థులు కాకపోయినా పార్టీలు మద్దతు ఇచ్చినటువంటి వ్యక్తులు సర్పంచులుగా పోటీ చేస్తారు. ఏ పార్టీ ఎంతమంది సర్పంచ్ని గెలవబోతుంది, ఏ పార్టీ ఎంతమంది ఎంపీటీసీ జెడ్పీటీసీని గెలవబోతుంది, ఎన్ని జెడ్పీ చైర్మన్లు ఏ పార్టీ కొట్టుకోబోతుంది అనేది ఇప్పుడు ప్రధానంగా రాజకీయంగా చర్చలో ఉన్నటువంటి అంశం. కానీ ఇప్పుడు congress party ఒకవైపు, కాంగ్ బీఆర్ఎస్ మరొకవైపు, బీజేపీ మరోవైపు. ఇప్పుడు ఈ మూడు పార్టీల్లో లోకల్ బాడీలో విజయం ఎవరిది? ఏ అంశాలు తెలంగాణ పంచాయతీ ఎన్నికలని, లోకల్ బాడీ ఎలక్షన్స్ని ప్రభావితం చూపించబోతున్నాయి అటువంటిది చాలా కీలకం. ముందుగా జరగబోయేటువంటి సర్పంచ్ ఎన్నికలు, పంచాయతీ ఎన్నికలు ప్రధానంగా రైతాంగం రైతాంగం ప్రధానంగా ఈ ఎలక్షన్స్లో ప్రభావం చూపించే అంశం ఉంది. తర్వాత వ్యవసాయ కార్మికులు, దళితులు, గిరిజనులు అందరూ కూడా, దళిత గిరిజనులు కూడా రైతాంగం ఉంటుంది. సో ఈ సెక్షన్స్ ప్రధానంగా పంచాయతీ ఎన్నికల్ని ప్రభావితం చేస్తారు. ఈ పంచాయతీ ఎన్నికను ప్రభావితం చేసే రైతాంగం congress పార్టీకి ఈరోజు వ్యతిరేకంగా ఉంది. దానికి కారణం రుణమాఫీ సరిగా కాకపోవటం. దాదాపు ముప్పై శాతం రుణమాఫీ ఇప్పటికీ కాలేదు. రెండు లక్షలకు పైగా రుణాలు ఉన్న వాళ్ళు పైనున్న డబ్బులు కట్టుకుంటే రెండు లక్షల రుణమాఫీ చేస్తానని congress ప్రభుత్వం చెప్పింది. అనేక మంది రైతులు పైనున్న డబ్బులు అప్పో సొప్పో చేసి ఇబ్బందులు పడి మరీ తీసుకొచ్చి congress ప్రభుత్వం ఎలాంటి పెట్టుబడి సహాయం చేయకపోయినా సరే బయట నుంచి అప్పులు చేసుకొచ్చి పైన డబ్బులు కట్టారు, కానీ రుణమాఫీ కాలేదు. రైతు భరోసా, ఒకప్పుడు బీఆర్ఎస్ పార్టీ రైతు బంధన్ ఇచ్చేది, పదివేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చేది, ఐదు వేలు ఐదు వేలు చొప్పున ఇచ్చేది. వీళ్ళు congress ప్రభుత్వం పదిహేను వేలు హామీ ఇచ్చి రైతు భరోసాగా పేరు మార్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు భరోసాని మళ్ళా ప పదిహేను వేల నుంచి పన్నెండు వేలే ఇవ్వగలమని చెప్తున్నారు. ఎందుకంటే డబ్బులు లేవు, పన్నెండు వేలు ఇవ్వగలుగుతున్నారు. అంటే ఆరు వేలు ఆరు వేలు రెండు విడతలుగా ఇస్తామని చెప్తున్నారు. ఇంతవరకు ఇవ్వలేదు. congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అవుతుంది, ఇంతవరకు రైతు భరోసా డబ్బులు ఇవ్వలేదు. మొన్న జనవరి ట్వంటీ సిక్స్ రోజు రైతు భరోసా కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నట్టు కొడంగల్ నియోజకవర్గంలో revanth reddy గారు చెప్పారు. మండలానికి ఒక గ్రామం చొప్పున నాలుగు సంక్షేమ పథకాలు అమలు చేయబోతున్నట్టు చెప్పారు. మరి ఆ గ్రామానికి ఇస్తారు, మిగతా గ్రామాల పరిస్థితి ఏంది? విడతల వారీగా ఇస్తారు, మార్చి ముప్పై ఒకటి లోపల ఇస్తాం. మార్చి ముప్పై ఒకటి అంటే ఏంటి అసలు ఈ డెడ్ లైన్? ఇంత లాంగ్ డెడ్ లైన్ పెట్టడం ఏంటి?
ఇప్పుడు ఎకరన్నర రెండు ఎకరాల వాళ్ళకి వచ్చినట్టు తెలుస్తుంది. దాదాపు కోటి నలభై లక్షల ఎకరాలకి రైతు భరోసా ఇస్తామని congress ప్రభుత్వం చెప్తే కేవలం ఇప్పటివరకు ఇచ్చింది తొమ్మిది లక్షల యాభై వేల ఎకరాలకు మాత్రం ఇచ్చింది. మన ఇవాళ నుంచి రైతు భరోసా పడుతుంది అని చెప్పేసి congress ప్రభుత్వం చెప్తా ఉంది. డే బై డే వేస్తాం అంటే సోమవారం వేస్తాం, మళ్ళీ బుధవారం వేస్తాం, మళ్ళీ శుక్రవారం వేస్తాం, అట రోజు ఇడిసి రోజు రైతు భరోసా డబ్బులు రైతుల అకౌంట్లో పడతా ఉంటాయని చెప్పేసి congress ప్రభుత్వం చెప్తా ఉంది. మొత్తం ఈ రైతు భరోసా కోసం పదివేల కోట్ల రూపాయలు అవసరం. పదివేల కోట్ల రూపాయలు నిజంగా congress ప్రభుత్వం దగ్గర కనుక ఉండుంటే, revanth reddy చెప్పినట్టు పదివేల కోట్లు సిద్ధంగా ఉన్నాయని చెప్తే ఉన్న ఫలాన్ని అందరి అకౌంట్లో వేసేయచ్చు కదా, ఒక వారంలో అందరికీ క్లోజ్ చేయొచ్చు కదా, ఇంత లాంగ్ గ్యాప్ ఎందుకు అనేటువంటిది తెలంగాణ రైతాంగం ప్రశ్న. తెలంగాణ రైతాంగం ఇక్కడ congress party మీద చాలా కోపంగా ఉంది. ఇది ఖచ్చితంగా congress పార్టీకి దెబ్బ పడేటువంటి అవకాశం కనపడతా ఉంది. గ్రామాల్లో ఖచ్చితంగా congress పార్టీకి సర్పంచ్ ఎలక్షన్స్లో పెద్ద దెబ్బ కాబోతోంది అనేటువంటిది దీన్ని congress పార్టీ రివ్యూ చేసుకోవాలనేటువంటి అంశం. తర్వాత ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ప్రధానంగా వ్యవసాయ కార్మికులు, దళిత గిరిజనులు వ్యవసాయ కార్మికులుగా తెలంగాణ సమాజంలో ప్రధానంగా ఉన్నటువంటి సెక్షన్స్ అవి. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే రైతు వ్యవసాయం మీద డిపెండ్ అయ్యేటువంటి కార్మికులు కూడా వేస్తానన్నారు. అది కూడా కొన్ని గ్రామాల్లో స్టార్ట్ చేశామని చెప్పారు. కానీ మొత్తంగా పాతిక లక్షల మంది ఉన్నటువంటి వ్యవసాయ కార్మిక రైతు కూలీలను కేవలం ఆరు లక్షల మందికే వేస్తామని చెప్తా ఉన్నారు. ఇక్కడ కూడా దాదాపు కొన్ని లక్షల మంది మిస్ అవుతూ ఉన్నారు. కాబట్టి ఇది కూడా congress పార్టీకి చాలా పెద్ద దెబ్బ జరిగేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. తర్వాత సంక్షేమ పథకాల అమల్లో ప్రధానంగా గ్రామాల్లో ఉండే మహిళలు, మళ్ళా చెప్తున్నాను, congress పార్టీ ఇలా అధికారంలో ఉందంటే కారణం గ్రామాలు, గ్రామాల్లో రైతాంగం, గ్రామాల్లో ఉన్నటువంటి మహిళలు, గ్రామాల్లో ఉన్నటువంటి యువత. ఎందుకంటే ఏ అర్బన్లో కూడా congress పార్టీకి పెద్దగా రాలేదు. ప్రధానంగా హైదరాబాద్లో అయితే సింగిల్ సీటు కూడా congress గెలవలేదు. సింగిల్ సీటు కూడా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో హైదరాబాద్లో గెలవలేదు. తర్వాత కంటోన్మెంటు బై ఎలక్షన్లో ఆ సీటు గెలిచింది congress పార్టీ. కానీ ముందుగా అయితే ఒక్క సీటు కూడా హైదరాబాద్లో congress పార్టీ గెలవలేదు. congress పార్టీ అలా గెలిచింది జిల్లాలు, గ్రామాలే. జిల్లాలు గ్రామాలు గెలవటానికి కారణం రైతాంగమే, మహిళలే. మరి మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానన్న మహాలక్ష్మి పథకం అంటే ఒక బస్సు స్టార్ట్ చేశారు తప్ప మిగతాది ఏమైంది? ఏమైంది నెలకి పాతిక వందల రూపాయల మహిళల అకౌంట్లో? కాబట్టి రెండు రైతాంగం కాక మహిళలు కూడా, ఇందా చెప్పినట్టు వ్యవసాయ కార్మికులు, తర్వాత నాలుగు దళిత గిరిజనులు. దళిత బంధు ఏమైంది? గిరిజన బంధు ఏమైంది? దళిత బంధు ఆగిపోయింది, గిరిజన బంధు లేదు, ఈ ఈ పథకం ఆగిపోయింది. వ్యవసాయ కార్మికులకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఆరు లక్షల మందికి మాత్రం రాబోతోంది. ఇప్పుడు ప్రధానంగా మనకాడ ఉండేటువంటి పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఒక అకౌంట్లో డబ్బులు పడి ఇంకొక అకౌంట్లో డబ్బులు పడకపోతే, ఒక కుటుంబానికి పడి ఇంకో కుటుంబానికి పడకపోతే, ఒకరికి రుణమాఫీ జరిగి ఇంకొకరికి జరగకపోతే ఖచ్చితంగా అది పెద్ద ఎత్తున రైతాంగంలో కోపానికి దావిచ్చే అవకాశం ఉంటుంది.
గతంలో దళిత బంధు విషయంలో కేసీఆర్ ప్రభుత్వానికి దెబ్బ పడింది అక్కడే. ఇప్పుడు అదే దెబ్బ congress party పడే అవకాశం ఉంది. సహజంగా అధికారంలో ఉన్న వాళ్ళే లోకల్ బాడీలు గెలుస్తారు. ఎం సర్పంచ్లు వాళ్ళే గెలిచే అవకాశం ఉంది, ఎంపీటీసీలు జడ్పీటీసీలు వాళ్ళే గెలిచే అవకాశం ఉంది. గతంలో మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీ కొలాప్స్ చేసి పడేసింది. అంటే వాళ్ళ చేతుల్లోనే మొత్తం పకడ్బందీగా చేతుల్లో పెట్టుకుంది. లోకల్ బాడీలన్నీ వాళ్ళ చేతుల్లోనే ఉండేవి, మొత్తం కుమ్మేసింది. మొత్తం లోకల్ బాడీ ఎలక్షన్స్ని బీఆర్ఎస్ పార్టీ కుమ్మేసింది. కానీ ఇప్పుడు congress party అధికారంలో, మరి congress party కుమ్మేస్తుందంటే ఆ పరిస్థితి కనపడటం లేదు. కారణం అధికారంలో ఉన్నా సరే కనపడకపోవడానికి కారణం ఏంది? వన్ ఇయర్ కాలంలోనే ఇంత వ్యతిరేకత కారణం ఏంది? రైతాంగం, మహిళలు, వ్యవసాయ కార్మికులు, దళిత గిరిజనులు, ఈ నాలుగు సెక్షన్స్ ఈ నాలుగు సెక్షన్సే ప్రధానమైనటువంటి ఓట్ బ్యాంకు. ఈ నాలుగు సెక్షన్స్ కూడా చాలా పెద్ద ఎత్తున congress party మీద చాలా కోపంగా ఉన్నారు. తర్వాత యువత కూడా, యువత ప్రధానంగా మున్సిపల్ ఎన్నికలని ప్రభావితం చేస్తారు. ఎందుకంటే అర్బన్ ప్రాంతాల్లో వీటి వీళ్ళ శాతం చాలా ఎక్కువ. హైదరాబాద్లో అయితే దాదాపు యువత పర్సెంట్ చాలా ఎక్కువ. కానీ యువత జీహెచ్ఎంసీ పరిధిలో జీహెచ్ఎంసీ ఎన్నికల్లో congress పార్టీకి ఓటేసే అవకాశం కనబడటం లేదు. Because of Hyderabad development తగ్గుతుంది, హైదరాబాద్లో కంపెనీ రావట్లేదు, హైదరాబాద్లో ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో revanth reddy సర్కార్ ఫెయిల్ అయ్యారు అనేటువంటిది యువతలో చాలా ప్రధానంగా అనిపిస్తుందన్నమాట. సరే, ఇది నిజమా కాదా ఇది పక్కన పెట్టేద్దాం. నిజ నిజంగానే హైదరాబాద్లో congress పర్సెంటేజ్ తక్కువ. హైదరాబాద్లో మన పార్లమెంట్ ఎన్నికల్లో congress పార్టీ సీట్ వచ్చిందా? అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్లో congress పార్టీ సీట్ వచ్చిందా? లేదు. రే జీహెచ్ఎంసీ ఏ రకంగా గెలిచిద్ది అనేటువంటి చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది. సో ఏది ఏమైనా లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టడానికి సిద్ధమవుతున్నటువంటి congress party, congress ప్రభుత్వం ఒక విషయాన్ని రివ్యూ చేసుకుంటే తప్ప రాజకీయంగా దెబ్బపడే అవకాశం ఉంది. ఒకవేళ panchayat, M P T C, Z P T C, municipal corporation ఎన్నికల్లో కనుక congress పార్టీకి నెగిటివ్ ఫలితాలు వస్తే congress పార్టీ నుంచి దాదాపుగా ఇరవై మంది ఎమ్మెల్యేలు పార్టీ మారే అవకాశం ఉంటుంది. మొన్న ఒక పది మంది ఎమ్మెల్యేలు పామోదులో, అనురూప్ రెడ్డి పామోదు మహ మహబూబ్నగర్లో మీటింగ్ పెట్టుకున్నారు. అది సరే పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద కోపంతో పెట్టుకున్నామని బయటకు ఇచ్చారు. కానీ ఈ కోపాలు ఎక్కడికి మారుతాయి? congress ప్రభుత్వం మీద కోపంగా, revanth reddy సర్కారు మీద కోపంగా మారే అవకాశం ఉంటుంది. ఈ పార్టీలో లైఫ్ లేదు అనుకుంటే ఏ ఎమ్మెల్యే కూడా ఉండడు. బీఆర్ఎస్లో లైఫ్ లేదు అనుకున్న పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వచ్చారు కదా. కానీ congress ప్రభుత్వం వ్యతిరేకతను కూడా పెట్టుకుంటుంది, జనంలోకి వెళ్ళే అవకాశం లేదు అనుకుంటే తిరిగి మళ్ళీ బీఆర్ఎస్ గూటికి వెళ్తారు. వాళ్ళు పది మంది వచ్చిన వాళ్ళు వెళ్ళడంతో పాటు ఇంకో పది మందిని పట్టుకుని వెళ్తారు. అప్పుడు congress ప్రభుత్వం పడిపోయేటువంటి అవకాశం ఉంది. ఇవాళ congress పార్టీ చేతుల్లో ఉంది అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు, సిపిఐ ఎమ్మెల్యేలతో కలిపితే అరవై ఆరు మంది ఎమ్మెల్యేలు. అంటే అసలు సార్వత్రిక ఎన్నికలు జరిగినప్పుడేమో అరవై నాలుగు మంది గెలిచారు, తర్వాత బై ఎలక్షన్ కంటోన్మెంట్లో ఒకటి గెలిచారు, తర్వాత సిపిఐకి ఒకటి ఉంది. మొత్తం అరవై ఆరు మంది, పార్టీ మారిన వాళ్ళు పది మంది, మొత్తం డెబ్బై ఆరు మంది బలంతో congress ప్రభుత్వం ఉంది. ఈ డెబ్బై ఆరు మందిలో ఒక ఇరవై మంది పోయారనుకో, బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్లో పోయి ఇంకో పది మందిని పట్టుకొని పోయారనుకో, ఎంత అవుతుంది? యాభై ఆరు మంది. యాభై ఆరు మంది బలం సరిపోయి ప్రభుత్వాన్ని నడపడానికి. కాబట్టి congress ప్రభుత్వం చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి, చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. అందులో కేసీఆర్ పార్టీని ఎమ్మెల్యేని చేర్చడం సిద్ధహస్తుడు. congress కి గత అనుభవాలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచిన వాళ్ళు ఎంతమంది పార్టీ మారారు, రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో పార్టీలో గెలిచిన వాళ్ళు ఎంతమంది పార్టీ మారారు, congress పార్టీకి బాగా లెక్కలు తెలుసు, బాగా లెక్కలు తెలుసు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో పంతొమ్మిది మంది గెలిస్తే చివరికి ఎంతమంది మిగిలారు? ఆరుగురు కాదు మిగిలింది, ఆరుగురేగా మిగిలింది. దాదాపు పన్నెండు పదమూడు మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు కదా. ఈ లెక్కలు congress పార్టీకి బాగా తెలుసు. సో congress party మనుగడ సాధ్యం కావట్లేదు, ప్రభుత్వం మనుగడ సాధ్యం కావట్లేదు అనుకుంటే ఎమ్మెల్యేలు పార్టీ మారే అవకాశం ఉంటుంది. రెండోది, ఇప్పుడు బీసీలు కూడా, ఇప్పుడు ప్రధానంగా బీసీ లెక్కలు కూడా congress పార్టీకి చాలా దెబ్బ అయ్యే అవకాశం ఉంది. ఎందుకు? బీసీ కులగణన చేసింది congress పార్టీ, ఆ మేరకు క్రెడిట్ ఇవ్వాలి. యాక్చువల్గా congress పార్టీకి బీసీల క్రెడిట్ రావాలి, కానీ లెక్కల్లో తప్పులు జరిగాయి. యాభై ఆరు శాతం మాత్రమే ముస్లిం జనాభాతో కలిపిన బీసీలు ఉన్నారు అంటే మొత్తం హిందూ బీసీలు కేవలం నలభై ఆరు శాతం మాత్రమే ఉన్నారంటే దీన్ని బీసీ సమాజం ఒప్పుకునే పరిస్థితిలో లేదు. కేసీఆర్ తన కుటుంబ సర్వే చేసినప్పుడు యాభై ఒక్క శాతం ఉంటుంది. ఇప్పుడు revanth reddy బీసీ కులగణన చేసినప్పుడు కేవలం నలభై ఆరు శాతం ఉంటుంది. ఎందుకు తగ్గారు ఐదు శాతం మంది? ఎక్కడికి పోయారు ఐదు శాతం మంది అనే బీసీ లెక్కలు కావాలని తగ్గించారు. బీసీలకు సీట్లు ఇవ్వటం ఇష్టం లేక, బీసీలకు పదవులు ఇవ్వటం ఇష్టం లేక, బీసీలకు రిజర్వేషన్ ఇవ్వటం ఇష్టం లేక, బీసీల ప్రయారిటీని లోకల్ బాడీలు తగ్గించడం కోసం congress పార్టీ ఇలాంటివి చేసిందని congress పార్టీలోని ఎమ్మెల్సీగా ఉన్న తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. జానారెడ్డి మీద మాట్లాడతాడు, కోమటిరెడ్డి మీద మాట్లాడతాడు, revanth reddy మీద మాట్లాడతాడు తీన్మార్ మల్లన్న. సో ఇది ఖచ్చితంగా బీసీలో కూడా చాలా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. సో congress పార్టీ ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే బీసీలని సెట్ బ్యాక్ చేసుకోవడానికి ఏ మార్గాలు ఉన్నాయో వాళ్ళు రాజకీయంగా చూసుకోవాలి. కానీ ప్రధానంగా రైతాంగంలో, వ్యవసాయ కార్మికుల్లో, దళిత గిరిజనులో కనుక తన పట్టుని congress పార్టీ నిలుపుకోగలిగితే, సంక్షేమ పథకాల అమలులో కనుక మళ్ళా ఒక అడుగు ముందుకు వేయగలిగితే, ఉన్న ఫలానా రుణమాఫీ చేయగలిగితే, ఎందుకంటే ఆ మిగిలిన థర్టీ పర్సెంటేజ్ ఉన్న ఫలానా రైతు భరోసా ఇవ్వగలిగితే, ఉన్న ఫలానా మహిళలు పెంచే రెండు వేల ఐదు వందల రూపాయలు కనుక స్టార్ట్ చేయగలిగితే మళ్ళీ ఒకసారి congress పార్టీకి లోకల్ బాడీలో పట్టం కట్టే అవకాశం ఉంటుంది తప్ప లేకపోతే చాలా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. congress పార్టీ రెండు వేల నాలుగులో కూడా రైతు రుణమాఫీ హామీగా ఇచ్చి అధికారంలోకి వచ్చింది, లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తానని. అధికారంలో రాగానే ఎవరికి ఎంత ఉంది అని చూడాలి, లక్ష రూపాయలు రుణమాఫీ వరకు రుణమాఫీ చేసి పడేసింది. అదే revanth reddy చేసి ఉంటే ఈ వ్యతిరేకత, ఇంత వ్యతిరేకత రాకపోవు. అలా చేయకపోవడం congress పార్టీకి చాలా దెబ్బైంది. నేను congress పార్టీ బాగు కోసమే చెప్తున్నాను. congress పార్టీ కనుక దీన్ని రివ్యూ చేసుకొని రైతాంగం విషయంలో ఇప్పటికీ బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, సన్నాలకి అన్నారు. ఇప్పటికీ సన్నాలకి బోనస్ పడని వాళ్ళు అనేక మంది ఉన్నారు గ్రామాల్లో. అవి ఎప్పుడు పడతాయో తెలియదు.
సో ఒక్కొక్కటి పెండింగ్. ఏ సరిగా చేశారు? రుణమాఫీ సరిగ్గా కాలేదు, బోనసులు సరిగ్గా కాలేదు, రుణం రైతు భరోసా సరిగ్గా కాలేదు. ఒక రెండు పథకాలు సరిగా అమలయ్యి ఇంకో రెండు పథకాలు అమలు కాకపోయినా రైతాంగంలో ఇంత వ్యతిరేకత రాదు. సరే చేస్తారు, ఎక్కడికి పోతారు పాపం, డబ్బులు కూడబెట్టుకోవాలి కదా, అప్పులే కదా ఉంది, బడ్జెట్ లేదు కదా, డబ్బులు లేవు కదా అని అర్థం చేసుకుంటారు. కానీ ఏ పథకం సరిగా అమలు కాకపోవటం వల్ల పంచాయతీ ఎన్నికల్లో congress పార్టీకి చాలా పెద్ద ఎత్తున దెబ్బ జరిగే అవకాశం ఉంది. దీన్ని congress party ప్రభుత్వం రివ్యూ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి కనపడతా ఉంది.